ప్రస్తుతం ఇండియాలోని హాట్ టాపిక్స్ లో డొనాల్డ్ ట్రంప్ పిచ్చివాగుడు పక్కన పెడితే భారతీయుల అతిథి దేవోభవ అధ్వానంగా తయారైంది అనేది అందరి మాట. ప్రస్తుతానికి మన దేశానికి వచ్చిన అతిథుల గురించి ఈ వీడియోలో చూద్దాం. మన వాళ్ళు విదేశాలకు వెళ్లి చేస్తున్న చండాలన్నీ తర్వాత వీడియోలో చెప్తాను. దాదాపు పది పన్నెండేళ్ల క్రితం అమీర్ ఖాన్ బ్రాండ్ అంబాసిడర్ గా అతిథి దేవోభవ అనే ప్రచారం విపరీతంగా జరిగింది. వాస్తవానికి మన దేశానికి వచ్చే అతిథులను గౌరవించడం మన కర్తవ్యం. కానీ విదేశీ పర్యాటకులందరూ గోవా వెళదాం, ఊటీ వెళదాం, అమృత్సర్ చూద్దాం, ముఖ్యంగా ఆగ్రాలోని తాజ్మహల్ చూద్దాం అనుకుని రారు కదా. ఇవన్నీ వారి లిస్టులో ఉన్న ముఖ్యంగా ఇండియాని ఎక్స్ప్లోర్ చేద్దాం, పైకి కనిపించే ఇండియా, మురికివాడల్లో ఉండే ఇండియా ఒకటేనా, మనుషులు ఒకేలా ప్రవర్తిస్తారా అన్న విషయాలపైన అవగాహన కోసం కూడా చాలా మంది వస్తుంటారు. వాస్తవానికి ఫ్లైట్ దిగి ఫైవ్ స్టార్ హోటల్కి పోయి అక్కడి నుండి ట్రావెల్ ఏసీ బస్సులో ట్రావెల్ గైడ్ సహాయంతో నాలుగైదు ప్రదేశాలు తిరిగి ఇన్స్టాగ్రామ్ లో నాలుగు పోస్టులు పెట్టి వావ్ ఇండియా సూపర్ అని వెళ్లిపోయే వారే ఎక్కువ మంది ఉంటారు. అయితే కొందరు ఢిల్లీ వీధుల్లో తిరుగుతూ గల్లీల్లో తింటూ అసలు సిసలైన ఇండియాని చూపించడానికి ప్రయత్నం చేస్తుంటారు. అలాంటి వారికి ఎదురయ్యేది మాత్రం చేదు అనుభవమే. అయితే ఈ వీడియోలో అలాంటి చేదు అనుభవాన్ని అతి దగ్గరగా చవిచూసి తట్టుకోలేక తమ దేశానికి పారిపోయిన ఒక సౌత్ కొరియా ట్రావెలర్ అనుభవాలను చూద్దాం. వాస్తవానికి బయట ప్రపంచంలో ఇండియా నుండి వచ్చిన పర్యాటకులకి అంత గొప్ప పేరేమీ లేదు. మన వాళ్ళు చేసే వెకిలి చేష్టలు, వింత ప్రయోగాలు విదేశీయులకి ఇబ్బంది కలిగిస్తూనే ఉన్నాయి. అయితే కనీసం మన దేశానికి వచ్చిన వారినైనా గౌరవించాలి కదా. ఒక కొరియన్ ట్రావెల్ బ్లాగర్ తన ఇండియా ట్రిప్ అనుభవాలను పోస్ట్ చేసింది యూట్యూబ్ వీడియోలో. ఆమె అందులో చెప్పిన విషయాల్ని, చూపించిన విషయాల్ని ఒక్కసారి గమనిస్తే మన వారిపైన మనకే కోపం వస్తుంది. ఆమె వీడియోలో చెప్పిన మాటల ప్రకారం ఈ మధ్య కాలంలో ఆమె ఇండియా విజిట్ అంటే ఢిల్లీ, జైపూర్ విజిట్ చేసింది. ఈ ప్రయాణాన్ని తన జీవితంలో ఒక అద్భుతమైన ప్రయాణంలో మిగిలిపోతుందని కలలుగంది. కానీ ఆమె మాత్రం ఎన్నో చేదు అనుభవాలను చవిచూడాల్సి వచ్చింది. ఎంతో అద్భుతంగా జరగాల్సిన ఈ యాత్ర ఒక భయంకర స్వప్నంలా మిగిలిపోయింది ఆమెకి. వాస్తవానికి ఆమె ఢిల్లీలో రోడ్డు పైన అడుగు పెడితే ఎవరో ఒకరు వెంబడించడం, తాకడానికి ప్రయత్నించడం, అంతేకాక ఢిల్లీ అంటేనే స్కామ్స్ కు పెట్టింది పేరు. ఈ కొరియన్ ట్రావెలర్ కూడా ఈ రోడ్లపైన జరిగే స్కామ్స్ లో మనీ కూడా లాస్ అయింది. చివరికి ఏడుస్తూ I hate India అని మూడు సార్లు జై కొట్టి ఇండియా నుండి జెండా ఎత్తేసింది. వాస్తవానికి ఆమె ఢిల్లీలో అడుగు పెట్టగానే దోపిడీ మొదలైంది. ఆమె ఎయిర్పోర్ట్ నుండి బయటకు వచ్చిందో లేదో ఒక మహిళ, నలుగురు పిల్లల గ్రూప్ ఆమెకు బొట్టు పెట్టి మొహానికి రంగులద్ది ఆహ్వానించారు. వావ్ సూపర్, ఇది కదా ఇండియా అంటే అనుకుని ఏనుగెక్కినంత సంబరపడిపోయింది ఆ కొరియన్ పాప. అయితే ఆ ఆనందం రెండు నిమిషాలు కూడా నిలవలేదు. బొట్టు పెట్టిన తర్వాత ఆ మహిళ ఆమెను మనీ డిమాండ్ చేసింది. కొంత డబ్బు ఇచ్చినా వారు డిమాండ్ చేసినంత ఇవ్వాలని అందరూ పై పైకి రావడంతో మైండ్ బ్లాక్ అయింది ఆవిడకి. ఒకరిద్దరు పిల్లలు ఆమె బ్యాగ్ లో చేతులు పెట్టడానికి కూడా ప్రయత్నం చేశారు. ఆమెను రక్షించడానికి పోలీసులు వచ్చిన తర్వాత కూడా వారు ఆమెను వదలలేదు. వాస్తవానికి ఇది ఒక దందా, రోజు జరిగే సాధారణమైన స్కామ్. చివరికి ఆమెకి అక్కడి నుండి పారిపోవడం తప్ప వేరే మార్గమే కనిపించలేదు. ఆ తర్వాత రోజు ఆమె వీధుల్లో తిరుగుతున్నప్పుడు కొంతమంది ఆమెతో సెల్ఫీ దిగారు. అంతవరకు బాగానే ఉంది. అంతలోనే ఒక జఫా ఆమె వెనకాల పడ్డాడు. ఎలాగైనా ఆమెను తాకాలని ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు ఆమె అక్కడి నుండి వెళ్లే వరకు. ఆమె శరీరం రంగును చూసి ఆమె వెళ్లిన ప్రతి చోట కొందరు ఆమెను తాకడానికి ప్రయత్నించడం, అందరూ ఆమెనే నోరు వెళ్లబెట్టుకుని చూడటం, ఆమె జీవితంలోనే అత్యంత వర్స్ట్ ఎక్స్పీరియన్స్ గా తన వీడియోలో తెలిపింది. అయితే మురికివాడల్లో ఇది సహజమే. మన దేశంలోనే కాదు ఏ దేశంలోనైనా మన సమాజానికి గాని మన వేషభాషలకు గాని సంబంధం లేని వారు కనపడితే నోరు తెరుచుకొని చూడటం సహజం. అయితే తాకాలని ప్రయత్నం చేయడం మాత్రం అస్సలు క్షమించదగిన విషయమే కాదు. చివరికి అది కూడా జరిగిపోయింది. ఇద్దరు కుర్రోళ్ళు ఆమెను ఫాలో అవుతూ తాకరాని చోట తాకుతూ పరిగెత్తుకుంటూ వెళ్లిపోయారు. వాస్తవానికి ఇలాంటి అనుభవాలు చాలా బాధ కలిగిస్తాయి. ట్రావెలర్స్ తమకు ఉన్న కొద్ది సమయంలో ఎక్కువ ప్రదేశాలను విజిట్ చేయాలని ప్లాన్ చేసుకుంటారు. కానీ ఇలాంటి అనుభవాలు వారిని కట్టిపడేస్తాయి. బయటికి వెళ్లాలని ఇంట్రెస్ట్ ని చంపేస్తాయి. అయితే రోడ్డు పక్కనే ఉండే స్ట్రీట్ ఫుడ్ షాప్ లో కూడా ఇలాంటి అనుభవమే ఎదురైంది ఆమెకి. తినడానికి ప్లేట్ లో భోజనం తీసుకున్న తర్వాత కానీ తెలియలేదు ఆమెకి ఎదురుగా ఉన్నది పబ్లిక్ టాయిలెట్ అని. అంతేకాదు ఆమె వేసుకున్న టీ షర్ట్స్ ని షార్ట్స్ ని అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు వింతగా చూస్తున్నారు. అయితే ఆమెకు తెలియదు వారు చూస్తున్నది ఆమె వేసుకున్న షార్ట్స్ ని కాదు. అంత పైకి కాళ్ళు కనిపించేలా వేసుకుంటే అల్లు అర్జునే అరగంట సేపు జొల్లు గార్చుకున్నాడు.
మేడం మీకు దండం పెడతాను, కొంచెం పొడుగు ప్యాంట్లు స్కర్ట్లు వేసుకోరా, నా వల్ల కావట్లేదు మేడం.
అలాంటిది ఢిల్లీలో ఉన్న గల్లీ కుర్రోళ్ళు చూడకుండా ఉంటారా? ఈ విషయాన్ని ఆమె గ్రహించలేకపోయింది. Bad luck. ఆ తర్వాత ఢిల్లీలో కామన్ గా కనిపించే డబ్బా ఒకటి తగిలించుకుని చెవులు క్లీన్ చేస్తాం అంటూ స్కామ్ చేసేవాడి దగ్గర నుంచి అతి కష్టం మీద బయటపడింది. ఆ తర్వాత ఆమె వెంటబడింది ఒక పాతికేళ్ల మహిళ. దాదాపు ఆమెను అరగంట వెంబడించింది. చివరకు ధైర్యం చేసి ఎవరు నువ్వు, ఎందుకు నా వెనకాల ఫాలో అవుతున్నావు అని గట్టిగా అడిగేసరికి అక్కడి నుంచి జారుకుంది చిన్నగా. అయితే అప్పటి వరకు ఆమె మాక్సిమం వాకింగ్ లోనే ఢిల్లీలో ఉన్న మార్కెట్స్ అన్ని తిరుగుతుంది. ఆ తర్వాత ఒక ప్రదేశం నుండి ఇంకో ప్రదేశానికి వెళ్లే సమయంలో ఆటో వాడి దగ్గర నుంచి క్యాబ్ వరకు యాప్ లో చూపించిన దానికంటే రెండింతలు ఎక్కువ మనీ అడుగుతున్నారు. ఇదే విషయాన్ని ఆమె వీడియోలో కూడా తెలిపింది. అయితే ఏ ఆటో దొరక్క తప్పనిసరి పరిస్థితుల్లో ఒక బైక్ బుక్ చేసుకుంటే ఆమె ఎక్కిన కాసేపటికే ఆమెను ముందుకు జరిపి అదే బైక్ పైన మరొకటి కూర్చున్నాడు. ఆమె గట్టిగా అరిచేసరికి అతను దిగి వెళ్లిపోయాడు. బైక్ డ్రైవరు ఆ వచ్చిన వాడు నీ మొబైల్ దొంగతనానికి వచ్చాడు, నేనే నిన్ను రక్షించాను అని కథలు చెప్పాడు. ఇలాంటి అనుభవాలు ఎదురైనప్పుడు ఎవరైనా ఒక్క రోజైనా అక్కడ ఉండాలనుకుంటారా? ఆమె మనసు కూడా విరిగిపోయింది ఢిల్లీ పైన. వెంటనే ఆమె జైపూర్ వెళ్లాలని నిర్ణయించుకుని హోటల్ ఖాళీ చేసి జైపూర్ బస్సులో బయలుదేరింది. అయితే బస్సు అంత హైఫైగా లేకున్నా పక్కన ఉన్న ప్రయాణికుడు మాత్రం అద్భుతమైన కంపెనీ ఇచ్చాడని తెలిపింది ఆమె. వీడియోలో అతని గురించి మాట్లాడుతూ అతని నేచరు, ప్రవర్తన అద్భుతమని, ఇండియా వచ్చిన తర్వాత సేఫ్ గా ఫీల్ అయింది మాత్రం అతనితోనే అని తెలిపింది ఆమె. ఇండియాలో ట్రావెల్స్ బస్సుల సంగతి తెలిసిందేగా. బస్సు డ్రైవర్ ఆమెని హైవే మీదే దించేశాడు. కనీసం కారణం కూడా తెలియజేయలేదు. అయితే ఎంతో మంది ట్రక్ డ్రైవర్స్ లిఫ్ట్ ఇస్తామని వెంటబడ్డారు. కానీ ఆమె వారి సహాయం తీసుకోలేదు. తీసుకుంటే ఏమై ఉండేదో మీకు తెలుసు, నాకు తెలుసు. చివరకు ఒక కారు అతను వారికి జైపూర్ వరకు లిఫ్ట్ ఇచ్చాడు. ఒకవేళ తన తోటి ప్రయాణికుడు కనుక సహాయం చేయకపోతే తనకు చాలా కష్టమయ్యేది అని తెలిపింది ఆమె వీడియోలో. జైపూర్ వెళ్లిన తర్వాత కూడా మళ్లీ అదే గొడవ ఆటో డ్రైవర్లతో. యాభై రూపాయల దగ్గర వంద రూపాయలు డిమాండ్ చేస్తున్నారు. అలా ఒక రోజు గడిచిందో లేదో రెండో రోజు యాక్సిడెంట్. ఆమె సరిగా వెళ్తున్నప్పటికీ వెనక నుండి మోటార్ సైకిల్ మీద వచ్చిన ఒక జఫాగాడు డాష్ ఇచ్చి అడ్రస్ లేకుండా మాయమైపోయాడు. చుట్టుపక్కల వారందరూ వచ్చి ఆమెను లేపి సహాయం చేశారు. నడుము వద్ద దెబ్బ తగలడంతో నిలబడలేకపోయింది. అంతలో పోలీసులు రావటం, వారిలో కొందరు ఆ బైక్ వాడిని వెంబడించి పట్టుకోవడం జరిగిపోయాయి. ఆమె హాస్పిటల్కి వెళ్ళడానికి అంబులెన్స్ అడిగితే ఇంత చిన్న దెబ్బకు అంబులెన్స్ ఎందుకు, ఎవరు నిన్ను గుద్దారో వాడే హాస్పిటల్కి తీసుకెళ్తాడు, ట్రీట్మెంట్ కూడా చేయిస్తాడు అని అక్కడికక్కడే పెదరాయి టైప్ లో తీర్పిచ్చారు పోలీసులు. ఆమె మాత్రం అంబులెన్స్ కావాలని పట్టుపట్టడంతో కాసేపటికి ఆమెని అంబులెన్స్ లో హాస్పిటల్కి తరలించారు. ఆమెను చెక్ చేసిన డాక్టర్ కనీసం ఆమెను చూడను కూడా లేదు.
దెబ్బ తగిలిన చోట రెండు సార్లు రుద్ది ఆ ఏమీ లేదు అని నాలుగు మాత్రలు రాసి ఆ చీటీ ఆమె చేతిలో పెట్టాడు. మన గవర్నమెంట్ డాక్టర్సా మజాక. దెబ్బకు దోలు తీరిపోయింది కొరియన్ పాపకి. ఏడుపు తన్నుకొచ్చింది ఆమెకి. ఎంత ఆపుకున్నా దారలా కారాయి కళ్ళమటి నీళ్లు. ఇన్ని ఘటనలు ఒకేసారి రెండు మూడు రోజుల్లో జరగడంతో ఆమెకి తెలియకుండానే వన్ జీరో టూ ఫీవర్ తో నాలుగు రోజులు మంచం పట్టింది. దాదాపు నాలుగు రోజుల పాటు హోటల్ రూమ్ లో ఒంటరిగా నరకం చూసింది ఆమె. తన జీవితంలో ఎప్పుడూ ఇంత ఒంటరితనం అనుభవించలేదు అని గుక్కబెట్టి ఏడ్చేసింది. ఇకపైన ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండటానికి లేదు అని ఫీవర్ తగ్గిన వెంటనే మూటా ముల్లే సర్దుకుని ఎయిర్పోర్ట్ కు బయలుదేరింది. పాపం ఓలా బైక్ మీద ఎయిర్పోర్ట్ చేరే వరకు ఏడుస్తూనే ఉంది. చివరిగా ఎయిర్పోర్ట్ లోనికి వెళ్లే ముందు ఆమె చెప్పిన చివరి మాట I hate India. ఇదంతా ఒకసారి గమనిస్తే ఆమె వ్యూస్ కోసమో లైక్స్ కోసమో వీడియోని వక్రీకరించి చూపించింది అనిపించలేదు ఎక్కడ. నేను కూడా ఢిల్లీలో మూడు సంవత్సరాలు ఉన్నాను, నంగల్రాయ్ ఏరియాలో. ఇవన్నీ కూడా చూసినవే. అక్కడ ఇదంతా సర్వసాధారణంగా జరిగేవే. మోసం అనేది మనకు తెలియకుండానే జరిగిపోతుంది అక్కడ. వాస్తవానికి మనం ఏదైనా దేశానికి వెళ్ళినప్పుడు సేఫ్ గా ఉండాలని మన ఇంటి దగ్గర తల్లిదండ్రులు ఎంతగా ఆరాటపడతారో, విదేశీయులు మన దేశానికి వచ్చినప్పుడు వారి కుటుంబాలు కూడా అంతే ఆవేదన చెందుతాయి. సోషల్ మీడియా ప్రపంచాన్ని ఏలుతున్న ఈ రోజుల్లో పబ్లిక్ గా జరిగిన ఏ చిన్న సంఘటన అయినా వైరల్ అయ్యి ప్రపంచం మొత్తం వీక్షించడానికి గంట కూడా పట్టదు. అయినా ఎవరో చూస్తారని ఏదో అంటారని కాదు, దేశ పరువు ప్రతిష్టల గురించి ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంది ఈ దేశ పౌరులుగా పుట్టినందుకు. చివరిగా ఒక మాట, ఇదే ట్రావెల్ బ్లాగర్ చైనా వెళ్ళినప్పుడు ఆమెకు జరిగిన అనుభవాల గురించి ఎంతో గొప్పగా చెప్తుంది ఆమె. వాస్తవానికి సౌత్ కొరియాకి చైనాకి అస్సలు పడదు. ఎందుకంటే కొరియా అమెరికాని సపోర్ట్ చేస్తుంది. అలాంటప్పుడు చైనా గురించి ఆమె అంత మంచిగా మాట్లాడిందంటే మన దేశంలో అతిథి దేవోభవ స్కీము అట్టర్ ఫ్లాప్ అయిందని అర్థం. నేను ఈ విషయాన్నే కొంచెం కామెడీగా చెప్పడానికి ప్రయత్నించాను అక్కడక్కడ, కానీ ఇది కామెడీ కాదు, చాలా సీరియస్ మ్యాటర్. ఇలాంటి పనులు చేసేవారంతా ఒక్కసారి విషయావలోకనం చేసుకోవడం ఎంతో అవసరం. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.